స్వామి అందరికీ స్వచ్ఛ శుభోదయం. ఈరోజు నేను ఈ అమ్మకపల్లె గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ అయ్యప్ప స్వాములు ఉదయం లేస్తానే స్నానం చేసి ఈ ఆవుల స్వామి గుడి యందు భక్తి గీతాలు పాడతారని తెలిసి ఇక్కడికి రావడం జరిగింది. నేను కొద్దిగా లేటుగా వచ్చినందువల్ల మంగళహారతి అయితే ఎత్తడం జరిగింది. నేను ఆ మంగళహారతిని నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ ఈ మా యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి వీడియోలు చూస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే రేపటి నుంచి ఈ కార్తీక వారాలు స్టార్ట్ అవుతున్నాయి. ప్రతి ఒక్కరూ కార్తీక వారాల సందర్భంగా ప్రతి సోమవారము ఏదో ఒక కోన దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఈ అమ్మకపల్లి దగ్గర కూడా అక్కడ ఒక నూతికోని బావి అని కోన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ కోణాన్ని దర్శించుకొని ఏమంటారు సిద్ధలింగేశ్వర స్వామి ఆశీస్సులు పొందుతారని కోరుచున్నాను. అమ్మకపల్లె దగ్గర నూతికోన బావి అనే కోణం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్తీక వారాలలో ఏదో ఒక వారం వచ్చి ఆ స్వామిని దర్శించుకోవాలని మరీ మరీ కోరుతున్నాము. అలాగే రేపటి నుంచి ఇంకా కార్తీక వారాలు మొదలవుతాయి. ఇక్కడ ఈ అమ్మకపల్లె గ్రామంలో సుమారుగా 60 కుటుంబాల వారు మాలలు వేయడం జరిగింది. ఇది కడప జిల్లా పులివెందుల తాలూకా లింగాల మండలం అమ్మకపల్లె గ్రామం. ఇక్కడే మన వెనకల ఆవల స్వామి గుడి దగ్గరనే ప్రతి ఒక్కరు ఇక్కడ భజనలు చేసి తర్వాత ఎవరెవరికి వెళ్ళి వాళ్ళ తోటల పని నిమిత్తం వెళ్తారు. తిరిగి మధ్యాహ్నం ప్రతి ఒక్కరు ఈ గుడి దగ్గరికి వచ్చి శరణం చెప్పుకొని మళ్ళా అన్నదాన కార్యక్రమాలు ఉండి జరుపుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ అయ్యప్ప ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్వామి స్వామి
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
స్వామి నిలయములో అంబకపల్లె గ్రామములోన ఆవుల స్వామి నిలయములో ఆవుల స్వామి సన్నిధిలోన మానస మంగళ హారతులు గజముఖ సన్ముఖ అయ్యప్ప స్వామికి మానస మంగళ హారతులు. శబరిగిరి శ్రీ అయ్యప్ప స్వామి పువ్వులు పూజకు పూసినవి. జాజి మల్లెలు బంతి పువ్వులు శ్రీమణికంఠ నిన్ను చేరినవి. శబరిగిరి శ్రీ అయ్యప్ప స్వామి పువ్వులు పూజకు పూసినవి.
శ్రీ అయ్యప్ప స్వామి పువ్వులు పూజకు పూసినవి.
స్వామి పందల మల్లన తలుపులు తెరచి కర్పూర హారతులిచ్చెనులే.
అందల మల్లన తలుపులు తెరచి కర్పూర హారతులిచ్చెనులే.
పరిమళము పంచామృతములతో చక్కగా స్నానము చేయుములే.
పరిమళము పంచామృతములతో చక్కగా స్నానము చేయుములే.
శబరిగిరి శ్రీ అయ్యప్ప స్వామి పువ్వులు పూజకు పూసినవి.
శబరిగిరి శ్రీ అయ్యప్ప స్వామి పువ్వులు పూజకు పూసినవి.
మంగళహారతి కైకొనరామా మానస మంగళహారతి.
మంగళహారతి కైకొను మామ మానస మంగళహారతి.
కర్పూర హారతి వెలుగులు నీకు ముత్యాల మంగళ హారతులు.
కర్పూర హారతి వెలుగులు నీకు ముత్యాల మంగళ హారతులు.
ఆ శబరిగిరి శ్రీ అయ్యప్ప స్వామి పువ్వులు పూజకు పూసినవి.
శబరిగిరి శ్రీ అయ్యప్ప స్వామి పువ్వులు పూజకు పూసినవి.
శబరిగిరులపై నిండు మనసుతో కోయిల నీకై పాడెనులే.
శబరిగిరులపై నిండు మనసుతో కోయల నీకై పాడెనులే.
అయ్యప్ప స్వామి సన్నిధిలోన మానస మంగళ హారతులు.
అయ్యప్ప స్వామి సన్నిధిలోన మానస మంగళ హారతులు.
స్వామి శబరిగిరి శ్రీ అయ్యప్ప స్వామి పువ్వులు పూజకు పూసినవి.
శబరిగిరి శ్రీ అయ్యప్ప స్వామి పువ్వులు పూజకు పూసినవి.
ఆ అంబకపల్లె గ్రామములోన ఆవుల ఆ అంబకపల్లె గ్రామములోన ఆవుల స్వామి నిలయములో.
అంబకపల్లె గ్రామములోన ఆవుల స్వామి నిలయములో.
ఆవుల స్వామి సన్నిధిలోన మానస మంగళ హారతులు.
ఆవుల స్వామి సన్నిధిలోన మానస మంగళ హారతులు.
గజముఖ షణ్ముఖ అయ్యప్ప స్వామికి మానస మంగళ హారతులు.
గజముఖ షణ్ముఖ అయ్యప్ప స్వామికి మానస మంగళ హారతులు.
శబరిగిరి శ్రీ అయ్యప్ప స్వామి పువ్వులు పూజకు పూసినవి.
శబరిగిరి శ్రీ అయ్యప్ప స్వామి పువ్వులు పూజకు పూసినవి.
స్వామి పువ్వులు పూజకు పూసినవి.
పువ్వులు పూజకు పూసినవి.
స్వామి జాజి మల్లెలు పూసినవి.
జాజి మల్లెలు పూసినవి.
స్వామి చెండు మల్లెలు పూసినవి.
చెండు పూసినది.
స్వామి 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 స్వామి.
శరణమయ్యప్ప. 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 మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం వేద వేద్యాయ మేఘశ్యామలమూర్తి వై పురుషామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఓం కృష్ణ వాసుదేవ కేశవ పరమాత్మ ప్రమేయ భరత హరిముకుంద మిమ్ము చూడగంటి మీకు పలకగంటి అఖిల సౌఖ్య పదములందగంటి అతి రహస్యమైన హరిజన్మ కథనంబు మనసుడెవ్వడేమి మాకు రేపు చాలా భక్తితోడ శివాసికులైపోవు. ఓం నమ పార్వతీ హర మహాదేవ శంభో. శాంతి శాంతి శాంతి.
స్వామి.
శరణమయ్యప్ప.
మా పూజ ఎందుగాని, మా వ్రతమునందు గాని, మా నడవడిక ఎందుగాని, మా భజన ఎందుగాని, మా కర్పూర హారతి ఎందుగాని,
మా పూజ ఎందుగాని, మా వ్రతమందు గాని, మా నడవడిక ఎందుగాని, మా భజన ఎందుగాని, మా కర్పూర హారతి ఎందుగాని, ఎలాంటి తప్పులున్నను క్షమింపవలెను.
ఎలాంటి తప్పులున్నను, క్షమింపవలెను. జ్ఞానముతో, అజ్ఞానముతో, తెలిసి తెలియక, నేను, మేము, చేయు, చేసిన, సకల తప్పులను, దయతో, క్షమించి, కాపాడవలెను.
జ్ఞానముతో, అజ్ఞానముతో, తెలిసి తెలియక, నేను, మేము చేయు, చేసిన సకల తప్పులను దయతో క్షమించి కాపాడవలెను.
సత్యముకు, అష్టాదశ, సోపానముపై, ముద్రధారిగా, వెలసియున్న, కాశీ, రామేశ్వరం, పాండ్య, మలయాళ దేశములను, ఏకఛత్రాధిపత్యముగా, పరిపాలించుతున్న, ఓం శ్రీ హరిహరసుతుడు, ఆనందచిత్తుడైన, శబరిగిరి, అయ్యప్ప స్వామి వారి, పాదాభివందనములకు, ప్రేమాచరణములు, శరణం, శరణం, శరణమయ్యప్ప.
సత్యముకు అష్టాదశ సోపానముపై ముద్రధారిగా వెలసియున్న కాశీ, రామేశ్వరం, పాండ్య, మలయాళ దేశములను ఏకఛత్రాధిపత్యముగా పరిపాలించుతున్న ఓం శ్రీ హరిహరసుతుడు, ఆనందచిత్తుడైన శబరిగిరి అయ్యప్ప స్వామి వారి పాదాభివందనములకు ప్రేమాచరణములు. శరణం, శరణం, శరణమయ్యప్ప.
యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి.
యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి.
ప్రదక్షిణలు పదే పదే.
ప్రదక్షిణలు పదే పదే.
స్వామి, అది తీసుకో సార్ బిస్కెట్లు.